చిక్కుడుకాయలతో చాలామంది రకరకాల వంటలు చేస్తుంటారండి. నాకు మాత్రం తీగూరలు లాంటివి ఏం తెలియదు, కానీ తాలింపులు అయితే ఎలా వండాలో వచ్చు. మీకు ఎవరికైనా వీటిల్లో వెరైటీలు తెలిసిందండి కామెంట్లు పెట్టండి. చాలా వరకు మెత్తాలు తెలిసే ఉంటాయి. వీటిని ఎలా పెంచాలో తెలియక చాలామంది చేతులతోనే వలుస్తుంటారు. అంతేం వల్లేయండి, సులభంగా కత్తెర ఉంది కదా, వీటి తలని క్రాస్గా పూర్తిగా కట్ చేసుకోవచ్చు. చూపిస్తాను కదా, ఇట్లాగా తోకలు అంటే కొత్త కత్తెర కాదండి, ఇంట్లో ఒకటి కూరగాయలకి పాల ప్యాకెట్లు కత్తిరియడానికని పెట్టుకుంటాం కదా, కత్తెరతో ఇలా సులభంగా చేపలకు, ఎండు చేపలకు ఉన్న మెత్తాళ్ళు కానీ చెరువు మెత్తాలు కానీ ఇలా ఉంటాయి. వాటిని నీట్గా చుట్టూ కట్ చేసుకోవచ్చు. చేతులతో అంటే ఇంకా గోళ్ళు పాడవుతాయి. ఇట్లా పొట్టల మధ్య ఇలా కట్ చేసేసి ఓపెన్ చేసి దాంట్లో ఉన్న డస్ట్ అంతా తీసేసుకొని సులభంగా తీసుకోవచ్చు. చాలామంది చేతులతో కష్టపడిపోతుంటారండి. ఇది ఒక సులభమైన పద్ధతి. ఇది చెప్దామని లైవ్ చేశాను. ఒక్క పీస్గా ఉండదు, వేస్టేజ్ ఏం కూరలో పడదు. ఇట్లా ఇవన్నీ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని కాసేపు వేడి నీళ్ళలో నానబెట్టండి. దాంట్లో ఉన్న ఇసుక అంతా వెళ్ళిపోతుంది. అప్పుడు కూరలో వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు వంకాయ పులుసులో వేసి చేద్దామని అనుకుంటున్నాను. అందుకని ఆ చేపలు ఎట్లా, ఆ చెరువు మెత్తళ్ళు అనేటివి ఎట్లా వలవాలని చెప్దామని చేశాను. చాలామంది చేతులతో వలిచి పాపం ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలా లేట్ ప్రాసెస్ అది. కొన్ని పోతాయి, కొన్ని క్లీన్ అవ్వవు. అది కత్తెరతో అనుకోండి చాలా సులభంగా అవుతాయి. కొన్ని రోజు ఈ చిక్కుడుకాయలు మీకు ఏమైనా ఇంకెన్ని రకాలైనా తెలుసుంటే నాకు కామెంట్ పెట్టండి. నేనైతే ఇప్పుడు ఇంకా రేపటి కోసమని ముందుగా వలిచి పెట్టేసుకుంటున్నాను, అంటే టైం వేస్ట్ కాకుండా.
స్కూల్ టైం కదండి, పిల్లలు వచ్చేటప్పటికి వంట పూర్తి చేసేసుకోవచ్చని నేను ఎర్లీగా స్టార్ట్ చేశాను. పక్క గ్యాస్ మీద అన్నం పెట్టేస్తున్నాను. ఇవి వచ్చేటప్పటికి అన్నం ఉడికిపోద్ది, వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వాష్ అయిపోతాయి. అంటే అన్ని పనులు ఒకే టైంకి కంప్లీట్ అయ్యేటట్టుగా చూసుకొని చాలా వరకు జాబ్ హోల్డర్లు అయితే వాళ్ళకి బెనిఫిట్ అండి. ఒకేసారి అన్ని పనులు అంటే ఒకే టైంకి అన్ని పనులు అయిపోయేటట్టుగా. ఇంకా మరి చిన్నపిల్లలు అంటే వాళ్ళు హెల్ప్ చేయడానికి కూడా వస్తుంది. నాకైతే పెద్ద పిల్లలు అండి హెల్ప్ చేస్తారు, అయినా వాళ్ళకి కూడా కొంచెం శ్రమ ఉండకూడదని రేపటి కోసం చిక్కుడుకాయలు వలిచి పెట్టుకుంటున్నాను. ఇప్పటికైతే వంకాయ తీగూరలా పులుసు పెట్టేస్తానండి. చెప్పాను కదా చేపలలో. మీకు ఎవరికైనా వీటిలో వెరైటీస్ తెలుసుంటే కర్రీస్ కానీ కొంచెం కామెంట్ చేయండి. ఇంకా మంచిగా పిల్లలకి నచ్చలేదంటే ఎండాకాలం కదా, ఎక్కువ పులుసు కూరలు అవి ఇష్టపడరు. నాకు తెలిసి చాలా వరకు మసాలా కూరలు సహిస్తే కానీ ఎక్కువ దాహం వేస్తుంటుంది ఎండాకాలం.